నీకు అసలు ఆశయం అంటూ ఏమి లేదురా ఎందుకు లేదు చేరినాశయం ఉందిగా అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారు కళలు కనండి అన్నాడు నాన్న కళలు కనడానికి ఎక్కువ చెప్పిన తిరిపోతున్నాను నాన్న ఐ లవ్ యూ ట్రై ఆల్ ది బెస్ట్ ఎంత పెద్ద బ్యాట్స్మెన్ అయినా ఏదో ఒక బాల్ కి వికెట్ పడుద్ది నాకు పడవా మనం పడే టైప్ కాదు పట్టుకో నన్ను పట్టుకో పట్టుకో పడనంటూనే పడిపోతున్నా లవ్ లో లవ్ లో చలియా నీతో లవ్ లో ఆ దేవుడికి నేను ఏమన్యాయం చేశాను బాబాయ్ బీజేపీని అధికార పక్షం చేశాడు కాంగ్రెస్ ప్రతిపక్షం చేశాడు నన్ను అనాథపక్షం చేశాడు బాబాయ్ నా చెల్లెల్ని ప్రేమించడమేనా పెళ్లి కూడా చేసుకుంటావా పెళ్లి కూడా చేసుకుంటాను కానీ కన్ఫ్యూజ్ వీళ్ళంతా కలిసి నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నా అందరూ కలిసి చేసుకోవడానికి ఇది డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ కాదు ఫస్ట్ నైట్ మళ్ళీ ఫస్ట్ నైట్ ఎవడైనా ఫోన్లు ఎక్స్చేంజ్ చేసుకుంటాడు గోల్డ్ ఎక్స్చేంజ్ చేసుకుంటాడు

干什么？<Thank> <laughs>